Welcome back to our channel Bulls Rider Srikanth. Friends, RK bulls lion చరిత్ర తెలుసుకునే పోతున్నాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. RK bulls lion మొదటిగా లయన్ జూపూడి గ్రామం అమరావతి దగ్గర ఉండేది. అక్కడ నుంచి సంవత్సరం దూడగా ఉన్నప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు 78వ తాలూకా గుంటూరు జిల్లా వారు ఆ జతను 1,00,000 రూపాయలు కొనుగోలు చేశారు. విజయభాస్కర్ రెడ్డి గారి నుంచి కోసూరు సంతకు తీసుకొచ్చారు. అక్కడి నుంచి పొత్తూరు గ్రామం చిలకలూరుపేటలో ఆ నాయుడు అనే వ్యక్తి ఆ గిత్తకి 50,000 రూపాయలు కొనుగోలు చేశారు. అక్కడ కొనుగోలు చేసిన తర్వాత టచ్ పళ్ళు ఆడి మొదటి బహుమతి సాధించింది. మళ్ళీ చిలకలూరుపేట నుంచి కంట్రీ రాము గారు లయన్ మొదటి డ్రైవర్ వచ్చేసి కంట్రీ రాము గారు పొత్తూరు నాయుడు దగ్గర నుంచి ఆ గిత్తను ఆచార్య గారి అనే వ్యక్తి రెండు పళ్ళలో కొనిచ్చారు. ఆచార్య గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఏల్పూర్లో కుసునూరు దగ్గర ఏల్పూర్లో మొదటి బహుమతి టచ్ పళ్ళు పందాలు పాల్గొని అక్కడ కంట్రీ రామగారికి సారథ్యం మంచి మొదటి బహుమతి సాధించి అలాగే ఎక్కడికి వెళ్ళినా యజమానికి ఆచార్య గారికి డ్రైవర్ కంట్రీ రాము గారికి మంచి పేరు తీసుకొచ్చింది. తర్వాత పత్తిపాడు అంజయ్య చౌదరి గారికి కంట్రీ రాము గారికి నాలుగు పల్లెల్లో కొనిచ్చారు. 3,50,000 రూపాయలు కొనుగోలు చేశారు. నాలుగు పళ్ళ విభాగంలో ఆడి మంచి ప్రదర్శనలు ఇచ్చింది. దాదాపు అంజయ్య చౌదరి గారు 20 పందాలు అలాగే ఆడి మొదటి 2, 3 బహుమతులు సాధించింది. ఆ సమయంలో లయన్కి పోటీ మునుగోడు శ్రీను గారు తోలుతూ ఉండేవాడు. తర్వాత శ్రీను గారి దగ్గర డ్రైవర్గా ముసలయ్య గారు ఉండేవారు. శ్రీను గారి దగ్గర ఒక గిత్త సెట్ కాకపోతే లయన్ కొనుగోలు చేశారు. కానీ ముసలయ్య గారు సలహా ఇచ్చాడు. కానీ అంజయ్య చౌదరి గారికి ఇవ్వనని అన్నాడు. కానీ విజయభాస్కర్ రెడ్డి గారు 1,10,000 రూపాయలకు మునుగోడు శ్రీను గారికి ఇప్పించడం జరిగింది. అక్కడ 4, 6 పళ్ళలో మంచి ప్రదర్శనలు ఇచ్చింది. తరువాత ముసలయ్య గారు పిఆర్ మెమోరియల్ వారికి కూడా ముసలయ్య గారి డ్రైవర్ ఉండేవారు. పిఆర్ వారికి మొదటి రాయవరం గీత తెలంగాణ గిత్తకు కొనుగోలు చేశారు. దానికి జత లయన్ను 7,10,000కు పిఆర్ వారు వారికి ఇప్పించడం జరిగింది. పిఆర్ మెమోరియల్ వారి దగ్గర వచ్చిన తర్వాత రాయవరం గిత్త జత చేసి పందాలు ఆడింది. గుంటూరు 16లో పాల్గొని ఆ రోజున రెండవ బహుమతి సాధించింది. తర్వాత అక్కడ కొన్ని పందాలు ఆడిపించి తర్వాత దానికి గాలికుంటు అనే జబ్బు వచ్చింది. అలాగే చనిపోయే స్థితికి వచ్చింది. డాక్టర్లు ఇది సేద్యానికి కూడా పనికిరాదు అని చెప్పారు. కానీ అది మళ్ళీ కోలుకొని తర్వాత పిఆర్ వారి రాయవరం గిత్తకి భైరవ సెట్ కాకపోతే బాక్షను కొనుగోలు చేశారు. భైరవకు భీష్మకు పొత్తు వేశారు. గుడివాడలో మొదటి బహుమతి సాధించి 2020లో.
బాక్ష లయన్ పెద్దదే. అలాగే భీష్మని లయన్ జత చేశారు. తర్వాత భైరవ భీష్మను జత. తర్వాత మళ్ళీ భిక్షని ఆర్కే వారికి ఇచ్చారు. తర్వాత ఎంసిఆర్ దగ్గరికి 25,50,000 రూపాయలు కొనుగోలు చేశారు. ఎంసిఆర్ దగ్గర కొన్ని రోజులు ఉంది. తర్వాత ఆర్కే అన్నగారు 33,20,000 రూపాయలు కొనుగోలు చేశారు. ఆర్కే వారు కొనుగోలు చేశారు. అక్కడి నుంచి ఇప్పటికి వరకైనా ఆర్కే వారి దగ్గరనే ఉన్నటువంటి గిత్త లయను. దీని యొక్క చరిత్ర అయితే మనం తెలుసుకున్నాం. మీకు ఏ దాని గురించి అయినా చరిత్ర కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. దీనిలో నేనైతే ఏమైనా మిస్టేక్ చేసినా క్షమించండి. ఇదిగోండి లయన్ యొక్క చరిత్ర. మీకు ఏ దాని గురించి చరిత్ర అయినటువంటి కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. History of RK bulls lion చరిత్ర. ఎంతటి బండనైనా తోలుతున్నటువంటి గిత్త లయన్ యొక్క చరిత్ర తెలుసుకున్నాం కదా. ఎంత బండైనా లెక్క చేయకుండా తోలుతున్నటువంటి గిత్త లయన్ యొక్క చరిత్ర తెలుసుకున్నాం. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి అయితే 10K views రావాలి, 1K like రావాలి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.